నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు గొంప గోవింద్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు.
అలాగే కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ మిత్రులందరికీ, మా శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అలాగే కేసీ వేణుగోపాల్ గారు, అలాగే మాణిక్ ఠాకూర్ గారు కూడా గతంలో పీసీసీ ద్వారా ప్రతి వ్యక్తికి పాతికేసు ఇరవై ఐదు వేల రూపాయలు ఎంపీకి, ఇరవై పదివేల రూపాయలు ఎమ్మెల్యేకి, అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు జిల్లాలకు కూడా పదకొండు వందల అప్లికేషన్లు రావడం అయితే జరిగింది. ఆ అప్లికేషన్లో మీరు డబ్బుల కోసమే కలెక్ట్ చేశారా, లేదంటే పార్టీ క్యాడర్ కోసం చేశారా? ఏఐసిసి వాళ్ళు సమాధానం చెప్పాలి. ఒకటి. రెండు, పీసీసీ అధ్యక్షురాలు షర్మిలా మేడం గారు ఏ రకంగా ఈ కాంగ్రెస్ పార్టీని ఎక్కడ తీసుకెళ్లాలనే ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీలో వచ్చారు? ఆవిడ ఒక కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ అనే సబ్జెక్టు తీసుకొని ఒక షూటింగ్ తీసేసి ప్యాకప్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్యాకప్ చెప్పే దశగా ఆవిడ ఉన్నారా? సమాధానం షర్మిలా గారు రేపు ఉత్తర ఉత్తర నియోజకవర్గంలో ఆవిడ క్లియర్ కట్గా చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి గతంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇరవై ఆరు జిల్లాల ఆఫీసులు డీసీసీ అధ్యక్షుల్లో కూడా ఏ జిల్లా అధ్యక్షులు కూడా ముప్పై మూడు సంవత్సరాల ట్యాక్స్ కట్టకుండా ముప్పై మూడు ఇంత అభివృద్ధి చేసే జిల్లా ఏదైనా ఉన్నదా మీరు చెప్పగలరా? మీరు గతంలో మేము కాంగ్రెస్ పార్టీలో పీసీసీ కానీ ఏఐసిసి ఇచ్చిన ప్రతి కార్యక్రమం కూడా క్రమం తప్పకుండా చేసే వ్యక్తిగా నేను ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. కానీ మీరు చెప్పే విధానం, మీరు చేసే ఆలోచన ఏమిటని ప్రజలకు చెప్పండి. ఈరోజు మీతో నేను ఎక్స్ అయిపోయి మీరు కాంగ్రెస్ పార్టీని అనగదొక్కాలనే ఉద్దేశంతోనే ఉన్నారు కాబట్టి ఈరోజు నేను రాజీనామా పథకం కూడా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి రానున్న కాలంలో మిగతా కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు మీరు ఇప్పటికైనా న్యాయం చేయమని, కళ్ళు తెరమని కూడా మాజీ డీసీసీ అధ్యక్షుడిగా మిమ్మల్ని అయితే కోరడం జరుగుతుంది. కానీ మీరు ఈ మీరు గతంలో చేసిన ఎన్నో పొరపాట్లు ఇప్పటికైనా మానుకుంటారో, మీరు రాజశేఖర రెడ్డి గారిని మరణం వెనకాల మీ హస్తం ఉందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మీరు చెప్పేది ఒకటి, ఈరోజు చేసేది ఒకటి. అలాగే వివేకానంద రెడ్డి గారిని కూడా మీరు ఆయన ఉంటే ఆయన మీకు రేపు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మీకు అడ్డు తగులుతాడనే ఉద్దేశంతో మీరే ఈ ఈ హత్య చేయించారని నేనైతే ఆ ప్రజల తరపున నేను కూడా నాకు డౌట్లు అయితే ఉన్నాయి.
జై భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి జేడి లక్ష్మీనారాయణ ప్రచారాన్ని ముమ్మరం చేశారు.
ఇవన్నీ నా నోటితో నేను చెప్పుకోవడం చేత శుభం జరగాలి మీకు.
ధన్యవాదాలు.
విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఇరవై ఏడవ వార్డు పరిధిలో నియోజకవర్గ వైకాపా అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచారంలో హోరెత్తించారు.
అందరూ వెయిట్ చేసాం, మీరు కూడా ఉన్నారు, మీకు కూడా
మిమ్మల్ని రమ్మని చెప్పాను నేను.
నేనా అంటే హాస్పిటల్ అందరూ welcome చెప్తాం ఇక్కడ.
దళిత బహుజన పార్టీ తరపున విశాఖ లోక్సభ స్థానానికి ప్రముఖ న్యాయవాది, సంఘ సేవకుడు బాన్న రమేష్ పోటీ చేస్తున్న నేపథ్యంలో బలపరచవలసిందిగా విశాఖ వాసులను అభ్యర్థించారు.
కార్డు ఉంది.
ఆ బ్యానర్ కింద పెట్టేసి లైట్ కూడా ఇంకేముందా? లైటు ఏ ఏసీ ఇంకా పెడదామా?
సరైన నా పేరు బాణ రమేష్ అండి. దళిత బహుజన పార్టీ తరపు నుంచి విశాఖ పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీగా పోటీ చేస్తున్నాను. కనుక విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గం ఉండే ప్రజలందరూ మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి నన్ను బలపరిచి చట్టసభకు పంపించవలసిందిగా వేడుకుంటున్నాను. అలాగే ఈ పార్ విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో ఉండే ఆర్థిక సమస్యల గురించి, పారిశ్రామిక ప్రాంతాల అభివృద్ధి కోసం, అలాగే విశాఖపట్నం నుండి అనేక సమస్యల కోసం పార్లమెంట్లో గలమెత్తి పెద్ద ఎత్తున పోరాటం చేస్తానని మా దళిత బహుజన పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులందరినీ బలపరచవలసిందిగా, అలాగే గాజువాక పార్లమెంట్ గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సామ్యుయల్ దాన్ ధర్మరాజుని కూడా ఆదరించి మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించవలసిన ప్రార్థి ప్రార్థిస్తున్నాను. అలాగే పార్టీ తరపు నుంచి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా బలపరిచి మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి చట్టసభలో పంపించవలసిందిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై భీమ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి స్టిక్కర్ రాజకీయాలు మానుకోవాలని ఇటీవలే తెలుగుదేశంలో చేరిన బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సీతంరాజు సుధాకర్ సీఎంకి ఉచిత సలహా ఇచ్చారు.
రకరకాల వృత్తులు ఉంటాయి. నూట ఇరవై ఐదు దానికి అనుబంధంగా ఉంటాయి. అంటే ఒక ఒక భవనాన్ని నిర్మించాలన్నా, ఒక డ్యామును నిర్మించాలన్నా, ఏదైనా కన్స్ట్రక్షన్ దానికి కోరిలేటెడ్ గా ఒక నూట ఇరవై ఐదు మంది తాలూకా వృత్తి చేసుకునే వాళ్ళందరూ ఉపాధి మీద దెబ్బకొట్టి సుమారుగా లక్షలాది మంది ఉపాధిని కోల్ కోల్పోయేటట్టు చేసినందుక అందుకే మేము ఈ ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ మైనారిటీ తాలూకా సప్లాన్ని తొంగలోకి తొక్కినందుకు మత్స్యకారులకి మీరు బాగా గమనించాలి. ఎందుకంటే దక్షిణ నియోజకవర్గంలో కూడా సుమారుగా పన్నెండు వేల నుంచి పదమూడు వేల మంది వాడవల్లి జాలారి సోదరులు ఉన్నారు, సోదరిమణులు ఉన్నారు. వారికి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో సుమారుగా అరవై రూపాయలు ఉన్నప్పుడు తొమ్మిది రూపాయలు సబ్సిడీ ఇచ్చాం. అదే ఇప్పుడు వంద రూపాయలు దాటిన డీజిల్ మీద అదే తొమ్మిది రూపాయలు ఇస్తున్నారు. అంతకుముందు వలలు, టార్చ్ లైట్లు, ఎల్ఈడి టార్చ్ లైట్లు వగైరా వగైరా చాలా వాళ్ళకి ఉపయుక్తంగా ఉండేవన్నీ ఇస్తే ఈ రోజు ఏమీ లేదు. పదివేల రూపాయలు వేస్తున్నామని చెప్పారు. అప్పుడు కూడా నాలుగు వేలు వేసి దానికి తగ్గ ఈ ఐటమ్లన్నీ ఇస్తా డీజిల్ సబ్సిడీ అరవై రూపాయల మీద తొమ్మిది రూపాయలు ఇస్తే ఇప్పుడు వంద రూపాయల మీద తొమ్మిది రూపాయలు ఇస్తున్నారు. దీని గురించి ఛార్జ్ షీట్ విడుదల చేయడం జరుగుతుంది. అమ్మ ఒడికి పదమూడు పదమూడు వేల రూపాయలు ఇస్తూ నాన్న గుడ్డికి లక్ష రూపాయలు కొట్టేస్తున్నాడు ఏడాదికి. అన్నమయ్య డ్యామ్ అని మన అన్నమయ్య జిల్లాలో అది ఇసుక మాఫియా వల్ల అది కొట్టుకుపోతే నలభై రెండు మంది బలైపోయారు. దాని గురించి ఛార్జ్ షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. రఘురామకృష్ణరాజుని కస్టడీలో ఉండగా చిత్రహింసలు పెట్టి అతన్ని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినందుకు ఈ ఛార్జ్ షీట్ విడుదల చేయడం జరుగుతుంది. ఋషికొండని బోడికొండ చేస్తారు. ఒకరోజేమో సేమ్ ఓబరాయ్ వస్తుంది, ఒకరోజు టూరిజం గెస్ట్ హౌస్ సేమ్ వస్తుందని చెప్పి ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నామని చెప్పి ఆఖరి సీఎం క్యాంప్ ఆఫీస్ అని చెప్పి కోర్టుతో మొట్టికాయలు తిని దాన్ని ఓపెన్ చేసినట్టు ఓపెన్ చేయనట్టుగా రకరకాల విన్యాసాలు చేసి అబద్ధం ఆడి ప్రకృతికి కూడా కోర్టుని కూడా తప్పుదోవ పట్టించి ఇన్ని సుమారుగా ఒక లక్ష ఎస్ఎఫ్టీలో కట్టాలంటే నాలుగు లక్షల ఎస్ఎఫ్టీ కట్టంటే ఉదాహరణగా చెప్తున్నా, ఎస్ఎఫ్టీలో కూడా వైలేషన్ చేసి ప్రకృతిని పూర్తిగా దెబ్బతీసి ఆ తాలూకా ఈ దాన్ని ఏమంటారు గ్రావెల్ కూడా అమ్ముకునే పరిస్థితి తెచ్చి దాన్ని బోడిగొండ చేసినందుకు మేము ఈ ఛార్జ్ షీట్ విడుదల చేయడం జరుగుతుంది.
అమ్మ అమరావతి నిర్మాణం అని చెప్పి మూడు రాజధానులు అని చెప్పి తప్పుదోవ పెట్టించి ఏ రాజధాని లేకుండా చేసినందుకు ఈ ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కర్నూలుకి జ్యుడిషియల్ రాజధాని చేస్తామని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి ఉన్న కర్నూలు కర్నూలుగా ఉంచేటట్టు ఉంచే పరిస్థితి లేనందుకు ఈ ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. చిన్నాన్ని పాశవికంగా అన్నమాట చంపిన వాళ్ళని రోజువారీగా నీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని పెట్టి వాళ్ళని రక్షిస్తున్నందుకు ఈ ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నీ తోడబుట్టిన చెల్లి నీ చిన్నాన్న కూతురు, ఎందుకంటే మీ నాన్నగారు ఏ రోజు పులివెందుల్లో కష్టపడాల్సిన పని లేకుండా అన్నీ తానే ద్విపాత్రాభినయం చేస్తూ వివేకానంద రెడ్డి గారు ఆయన తాలూకా ఎంపీని, ఈయన తాలూకా ఎమ్మెల్యే తాలూకా కార్యకర్తల్ని ఇద్దరిని జిల్లాని సమన్వయం చేస్తూ పులివెందుల కానీ కడప కానీ రోజువారీ పని నిమిత్తం కార్యకర్తల సంరక్షణార్థం వెళ్లకుండా హైదరాబాద్ లో రాజకీయం చేసుకోవటానికి వెసులుబాటు కల్పించి అన్నీ తానే నడిపి అట్లాంటి వాడికి ఇంత దారుణమైన పాశవిక హత్యకు గురైతే నువ్వు రక్షిస్తున్నందుకు ఈ ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే మెరిట్లో ఇచ్చేశారో వాళ్ళందరూ గొంతు కోసినందుకు ఈ ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. పద్నాలుగు లక్షల అసైన్డ్ భూముల్ని కాజేసినందుకు ఈ ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. పోలవరం నదుల్ని అనుసంధానం చేస్తానని చెప్పి దానికి గండి కొట్టినందుకు ఈ ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సామంతరాజుల పాలన కూడా ఈ ఛార్జ్షీట్ లో లేని నేను చెప్తున్నాను. సామంతరాజుల పాలన వల్ల ప్రజాస్వామ్యం చాలా దారుణంగా దెబ్బతింది. ఈ ప్రజాస్వామ్యం ఎలా దెబ్బతిందంటే ఈ ఎమ్మెల్యే అనేవాడికి ఇక్కడ ఏం పని లేదు. కలెక్టర్తో మాట్లాడాలన్నా, సిపితో మాట్లాడాలన్నా, మన సెక్రటేరియట్ పనులు చేయించుకోవాలన్నా ఎక్కడికక్కడ సామంతరాజులు నిర్మించారు. ఇక్కడ మన సుబ్బారెడ్డి గారు, అక్కడ విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ప్రజలకు కూడా మీ ద్వారా విన్నపం ఏంటంటే మీ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉండి మీ ఎమ్మెల్యే మీకు పనిచేయాలంటే డెమోక్రటిక్ గా ఉండే పార్టీ అభ్యర్థులను గెలిపించండి ఎన్డీఏ కూటమిని. ఎందుకంటే ఎమ్మెల్యే పనిచేస్తాడు. ఎమ్మెల్యే లేని చోట వృత్తి ధర్మం, అదే పొత్తు ధర్మంలో పొత్తుకెళ్ళిన సీట్లు ఎమ్మెల్యే చేస్తాడు, ఆ పార్టీ తాలూకు ఇన్ఛార్జ్ కూడా పనులు చేసి పెడతారు. కానీ సామంతరాజుల ద్వారా ఎమ్మెల్యే డమ్మీ అయిపోయి ఆరోగ్యశ్రీ పెట్టాలన్నా, సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టాలన్నా, దేని పెట్టాలన్నా ఈ సామంతరాజుకి చెప్పించుకుని ఈ సామంతరాజు ద్వారా ఈ టిడ్కో ఇల్లు కానీ, ఈ నలభై ఎనిమిది ఒక సెంటు భూమి కానీ, సెంటున్నర భూమి కానీ, ఏ పని చిన్న పని అయినా కానీ, చిన్న చిన్న ట్రాన్స్ఫర్ల తాలూకా సిఫార్సులు కానీ ఏది చేయాలన్నా సామంతరాజు చెప్పుకోవాలి. సామంతరాజు ఈ మూడు జిల్లాల్లోనో, రెండు జిల్లాల్లోనో, పార్లమెంటుకో, రెండు పార్లమెంట్లో, మూడు పార్లమెంటుకో ఆయన వెసులుబాటుకు తగ్గట్టు సామంతరాజు నియమించాడు. ఆ సామంతరాజు ఒప్పుకోలతోనే ఈ పనులు జరుగుతాయి. ఈ ఎలక్షన్ ని ఈ సామంతరాజు ప్రభుత్వం పారదోలాలంటే మీ ఎమ్మెల్యే బలవంతం మంచి మజబూత్గా ఉండి బలంగా ఉండే ఎమ్మెల్యేని మీరు ప్రజాస్వామ్యం ద్వారా ఎన్నుకోవాలనుకుంటే కనుక ఈ రాచరిక పాలనని అంతమొందించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రజలను ఇబ్బంది పెట్టకూడదని ఉద్దేశంతోనే విశాఖ ఉత్తర నియోజకవర్గం సాదాసీదాగా నామినేషన్ వేశానని ఉమ్మడి పార్టీల అభ్యర్థి విష్ణుకుమార్ రాజు వివరించారు.
కాబట్టి రాజకీయము ఎంత తీవ్రంగా దిగజారిపోయింది అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఇది సరే మా మీద ఇదైతే మేము సాంప్రదాయ ఇవ్వండి, ఇవ్వండి. నేను కూడా తాగుతాను కొంచెం.
ఈరోజు రాష్ట్రంలో ఒక మహాయుద్ధం జరుగుతుంది, ప్రజలకి హంతకులకి యుద్ధం జరుగుతుంది. మరి ఎలాంటి పరిస్థితుల్లో మరి ఒక హంతకులకి మద్దతుగా వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఆయన నిలబడటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మామూలుగా బై ఎలక్షన్లోనే ఎప్పుడు నిలబడటం వేరు. ఇవాళ ఈ పరిస్థితుల్లో ప్రతి ఒక్క సీటు కూడా చాలా వాల్యుబుల్ సీటు. మరి ఆయన మరి ఎంతో మరి తెలివిగల వ్యక్తి, ఒక అధికారిగా ఉండి పెద్ద పెద్ద బందిపోటు దొంగలను అరెస్ట్ చేశారు. మనం చూసాం, మనం ఆయన సిబిఐ జేడీగా ఉన్నప్పుడు. మరి అలాంటి బందిపోటు దొంగలను అరెస్ట్ చేసి మరలా వాళ్ళు పోటీ చేస్తే మరి మనకి అంటే విజయ్ కుమార్ రాజు గారికి వచ్చేటువంటి ఒక్క ఓటైనా కూడా అది చీలిందంటే దానికి మీరు కూడా మరి తప్పు చేసినట్టు అవుతుంది. అంటే ఎలాంటి పరిస్థితుల్లో మనం ఒక మహాయుద్ధం జరిగేటప్పుడు ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ప్రజలు ఎవరు కూడా పట్టించుకోరు. కాపులనే కాదు, ఏ సామాజిక వర్గం కూడా పట్టించుకుంటానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ రోజు నష్టం జరిగితే అది ఒక వంద సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్లో మరలా తేరుకునేటువంటి పరిస్థితి లేదు. విశాఖపట్నం ప్రజలు, అర్బన్ మరి పట్టణ ప్రజలు అన్ని రకాలుగా తెలియగల వ్యక్తులు, వీళ్ళు ఏ విధమైన చిన్న పొరపాటు చేస్తారని కూడా నేను ఊహిస్తలేము.
ఈరోజు మన ఆఫీస్కి South Indian Kapu corporation, Kapu association, క్షమించాలి, ఈరోజు మన ఆఫీస్కి South Indian Kapu association Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులైన వేల్పూరి శ్రీనివాసరావు గారు రావటం జరిగింది.
Kapu association
వారు అట్లాగే ఉషా కిరణ్ మేడం గారు, భారత్ జనసేన పార్టీ, అలాగే త్రినాథ్ గారు జనసేన పార్టీ, సన్యాసి నాయుడు గారు రాష్ట్ర అధికార ప్రతినిధి సౌత్ ఇండియన్ కాపు అసోసియేషన్కి, అట్లాగే మా సురేష్ బాబు గారు నార్త్ నియోజకవర్గ కన్వీనర్ గారు భారతీయ జనతా పార్టీ.
సన్యాసి నాయుడు రాష్ట్ర అధికార కాపు అసోసియేషన్.
మేమంతా మీకు ప్రెస్ ద్వారా పబ్లిక్కి కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఇప్పుడు వేల్పూరి శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా. అదేవిధంగా గౌరవనీయులైనటువంటి విష్ణుకుమార్ రాజు గారు, Janasena, T D P, Bharatiya Janata party north assembly అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గారు, అదేవిధంగా మా సిస్టర్ పసుపులేటి ఉషా కిరణ్ గారు, అదేవిధంగా త్రినాథ్ త్రినాథ్ గారు, సన్యాసి నాయుడు గారు రాష్ట్ర అధికార ప్రతినిధి సురేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా రావటం నిజంగా కూడా ఆనందంగా ఉంది. ముఖ్యంగా నా గురించి ఒక నిమిషం చెప్తాను. నా పేరు వేల్పూరి శ్రీనివాసరావు. నేను మిరియాల వెంకటరావు గారు కాపునాడు ఫౌండర్ అధ్యక్షుడు. దాంట్లో నేను రాష్ట్ర యువ కాపునాడుకి అధ్యక్షుడిగా ఉన్నాను. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక పదిహేను వందల ఇరవై కిలోమీటర్లు డెబ్బై రోజుల పాటు రెండు వేల ఆరులో కుప్పం నుంచి పులివెందుల, తడ నుంచి ఇచ్చాపురం, మద్రాసు బోర్డర్ టు ఒరిస్సా బోర్డర్ ఒక పాదయాత్ర చేశాను, కాపు మహాపాదయాత్ర. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా ఒక ఎనిమిది రోజుల పాటు మన పొట్టి శ్రీరాములు గారి పేరు నెల్లూరు జిల్లాకు పెట్టాలని, అదేవిధంగా మనకు శ్రీకాకుళానికి కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు, అదేవిధంగా మన కర్నూలుకి వచ్చేసరికి దామోదర్ సంజీవ్ గారి పేరు పెట్టాలని కూడా మేము ఆ రోజు సామాజిక న్యాయంలో భాగంగా ఆ రోజు మేము ఉద్యమం చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈరోజు మరి రేపు ఎన్నికల నిమిత్తం మేము సౌత్ ఇండియా కాపు అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో మరి అరాచక పరిపాలన, తాలిబాన్ పరిపాలన జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రక్షణ కావాలి. మహిళలనే కాకుండా వాళ్ళు ఐఏఎస్ ఏంటి, ఐపీఎస్ ఏంటి, చివరికి ఎన్నికల కమిషనర్ కూడా రక్షణ లేని పరిస్థితుల్లో, జడ్జెస్ కూడా, హైకోర్టు జడ్జిలు కూడా రక్షణ లేని పరిస్థితులు కూడా మనం చూసాం. అనేక కేసులు కూడా మరి జడ్జెస్ మీద ఇది చేస్తే దాని మీద కేసులు కూడా బుక్ చేయడం కూడా మీరు చూసారన్నమాట. మరి ఎలాంటి పరిస్థితుల్లో మరి గతంలో ఈ డెబ్బై ఆరు సంవత్సరాలు ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి మరి ఎమర్జెన్సీ పరిపాలన అనేది ఎప్పుడూ లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి అరాచకం మనం ముఖ్యంగా విశాఖపట్నం గురించి చెప్పాల్సిన పని లేదు. అన్నీ ఇక్కడ అన్నీ కూడా కబ్జాలు, నేరాలు, ఘోరాలు. మరి మన సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మరి ఎంవీవీ సత్యనారాయణ గారి ఫ్యామిలీని కూడా కిడ్నాప్ చేయటం ఇవన్నీ కూడా మనం చూసాం. మనం ఎలాంటి పరిస్థితుల్లో కాపు సౌత్ ఇండియన్ కాపు అసోసియేషన్, ముఖ్యంగా కాపు అంటే రక్షకుడు, కాపాడేవాడే కాపు. అంటే ఆంధ్రప్రదేశ్ని మనం కాపాడాలి. ఇక్కడ కులాలు, మతాలు, ప్రాంతాలు కాదు. రాష్ట్రం బాగుంటే nation first, self last. Actually మా ఎజెండా అనమాట. రాష్ట్రం బాగుంటే మనం బాగుంటాం. రాష్ట్రం శ్మశానం అయిన తర్వాత అక్కడ ఏ కులం ఉన్నా ఏ మతం ఉన్నా కూడా ఏదైనా కూడా ఒకటే అనమాట. మరి ఎలాంటి పరిస్థితుల్లో మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఒక ఇరవై రోజుల నుంచి చిత్తూరు తిరుపతి నుంచి బయలుదేరి అన్ని కాన్స్టిట్యున్సీలు మ్యాక్సిమం ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక పార్టీ కాన్స్టిట్యున్సీలు టచ్ చేసాము. మరి ఆంధ్రప్రదేశ్లో మరి త్రిమూర్తులుగా మో నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక కూటమిగా ఏర్పడి ఇవాళ మన రాష్ట్రాన్ని కాపాడుకున్నాం. వాళ్ళ సీట్లు, ఓట్లు, అదేవిధంగా ఎన్ని సీట్లు ఇచ్చారు.
దళిత బహుజన్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బి కృష్ణస్వరూప్ అనకాపల్లి, పాయకరావుపేట లోక్సభ నియోజకవర్గాలలో ఎన్నికల్లో బరిలోకి దిగుతున్నారు.
ఆ బ్యానర్ కింద పెట్టేసి లైట్ కూడా ఇంకేముందా? లైటు ఏ ఏసీ ఇంకా పెడదామా?
సరైన.
అందరికీ జైభీములు. నేను మీ వడ్లమూడి కృష్ణస్వరూప్, దళిత బహుజన పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను మరియు సుప్రీంకోర్టులో కూడా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాం. మిత్రులు బాణ రమేష్ గారు దళిత బహుజన పార్టీ విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి చేయడం జరిగింది. మిత్రులు రాయపాటి శామ్యూల్ జాన్ ధర్మరాజు గారు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుండి దళిత బహుజన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా జరుగుతున్న జనరల్ ఎలక్షన్స్లో దళిత బహుజన పార్టీ తరఫున పలు అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలకి పార్టీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. మరి రేపు మే పదమూడో తారీఖుని జరుగుతున్న ఈ సాధారణ ఎలక్షన్స్లో దళిత బహుజన పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులకి ఓటర్ మహాశయులంతా కూడా అండదండలు అందించాలని, మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుతం మరి ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో ఉన్న బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో వాళ్ళు ఇప్పటికే భారత ప్రజల పౌర హక్కులు, మానవ హక్కులు, జీవన హక్కుల్ని రద్దు చేస్తాం, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్తున్నారు. దీనికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఉన్న రాజకీయ పార్టీలు వైఎస్ఆర్సీపీ, టీడీపీ, మరి జనసేన వంటి పార్టీలంతా కూడా నరేంద్ర మోడీ మద్దతుగా వాళ్ళు వాళ్ళు నిల్చున్నారు. అంటే ఈ దేశ ప్రజల, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, దళిత బహుజన ప్రజల యొక్క మానవ హక్కుల్ని రద్దు చేయడానికి మరి జాతీయ స్థాయిలో ఈ మనువాద, ఈ మాఫియా రాజకీయ రాజ్యం, దోపిడీ రాజ్యం కుట్రలు చేస్తుంది. వీళ్ళందరూ కూడా మెజార్టీ ప్రజల యొక్క హక్కుల్ని కాలరాయడానికి చూస్తుంది. ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థని, లౌకిక వ్యవస్థని, మరి సెక్యులర్ సిస్టమ్ని, అదేవిధంగా మరి పార్లమెంటరీ వ్యవస్థని రద్దు చేయడానికి ఇక్కడ ఒక ఫ్యాసిస్ట్ రాజ్యాన్ని తీసుకురావడానికి నరేంద్ర మోడీ చేస్తున్న ప్రయత్నాలకి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్న మరి దుర్మార్గమైన కుట్రల్ని వ్యతిరేకంగా ప్రజలు స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో ఈ దోపిడీ పార్టీలకు ఓటు వేస్తే ఖచ్చితంగా మరి మెజార్టీ దళిత బహుజన ప్రజల యొక్క హక్కులు కాలరాబడతాయి. మరి భవిష్యత్తు మరి అంధకారమయ్యే ప్రమాదం ఉంది. ఇక భవిష్యత్తు లేదు, సామాజిక బానిసత్వం తప్పదని ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి చట్టసభల్లో, అసెంబ్లీ, పార్లమెంట్లో దళిత బహుజన ప్రజల యొక్క పౌర హక్కుల్ని, మానవ హక్కుల్ని, రాజ్యాంగ హక్కుల్ని మనం రక్షించుకోవడానికి సమాయత్తం కాకపోతే మన భవిష్యత్తు అంతా కూడా అంధకారం అయ్యే ప్రమాదం ఉంది. ఈ ఎన్నికల్లో ఈ ఈ దోపిడీ పార్టీలు కోట్ల రూపాయల నోట్ల కట్లతోటి, మరి ఇప్పటికే వేల కోట్ల నో నోట్ల కట్లతోటి ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా వీళ్ళు ఓటర్ని డబ్బు డబ్బులతో పంచి ఓటర్ని మభ్యపెట్టి మొత్తానికి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం కోసం ఈ ఈ దోపిడీ మనువాద పార్టీలన్నీ కూడా చేస్తున్నాయి. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి, మరి ప్రశాంతమైన ఎన్నికల వాతావరణాన్ని రక్షించుకోవడానికి, దళిత బహుజన రాజ్యాన్ని మనం స్థాపించుకోవడానికి ఇవాళ ఈ దోపిడీ పార్టీల నాయకత్వంలో రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో రూపొందించిన రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి చేస్తున్న ప్రయత్నాల్ని అడ్డుకోవడానికి, చట్టసభల్లో బలమైన గళం, దళిత బహుజన గళం వినిపించడానికి, మన సమస్యల పరిష్కారం కోసం, రాజ్యాంగ హక్కుల్ని అమలుపరచుకోవడం కోసం మరి ఈ నరేంద్ర మోడీ కూటమి, ఈ బీజేపీ మాఫియా కూటమి నుంచి ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ దుష్ట రాజకీయాల నుండి ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ ఎన్నికల్లో ఈ పార్టీలకు వ్యతిరేకంగా ఈ పార్టీల్ని రాజకీయంగా ఓడించకపోతే మన భవిష్యత్తు భవిష్యత్తు అంతా కూడా ప్రమాదంలో పడే ఉంది ప్రమాదంలో పడే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన హక్కుల రక్షణ కోసం, రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మరి ఈ మోడీ హటావో, దేశ్ సంవి దేశ్ బచావో, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ హటావో, దేశ సంవిధానం బచావో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని దోపిడీ పార్టీలని సగిన బుద్ధి ఈ ఎన్నికల్లో చెప్పాలని, తద్వారా మన హక్కుల్ని, మన రాజ్యాన్ని, మన ఆంధ్రప్రదేశ్ దే రాష్ట్రాన్ని, దేశాన్ని మరి కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ రేపు జరుగుతున్న ఎన్నికల్లో దళిత బహుజన పార్టీ ఎంపీ అభ్యర్థులకు మరి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మరి ఓటర్ మహాశయుల పౌర సమాజం అంతా కూడా ఆలోచించి దళిత బహుజన పార్టీ అభ్యర్థులకి ఓటు వేసి చట్టసభకు పంపించాల్సిన బాధ్యత మేమే ఉందని గుర్తెరిగి మాకు అండదండలు అందించవలసిందిగా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి నియోజకవర్గ పరిధిలో గల జిమ్ములను సందర్శించి యువతను తనకు ఓటు వేయాల్సిందిగా అభ్యర్థించారు.
నేను ఈ నార్త్ కాన్స్టిట్యున్సీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నాను. చాలామందికి తెలిసి ఉంటుంది, నైన్టీన్లో కూడా నేను కంటెస్ట్ చేశాను. సో లిటిల్ బిట్ ఎలక్షన్స్ లేవు జనరల్గా ఆ టైంలో, ఫుల్ టైం నేను ఎప్పుడు రోడ్డు మీద ఉండి పబ్లిక్లో నుండి పబ్లిక్ మ్యాక్సిమం సర్వీస్ చేశాం. నార్త్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి నాకు ఈ ఈ కాన్స్టి ఈ ఏరియా మీద టూ థౌజండ్ ఫోర్ నుంచి నాకు పూర్తిగా అవగాహన ఉంది. టూ థౌజండ్ నక్కైపాలెం దగ్గర పోర్ట్ స్టేడియం ఆపోజిట్ లోపల విద్యుత్ నగర్ అది టూ టూ పాయింట్ రెండు కోట్ల పది లక్షలతో ఒకటి, మర్రిపాలెం దగ్గర two lakh five two crores five lakhs ఒకటి, తర్వాత రైల్వే న్యూ కాలనీ ఒకటి, ఇక్కడ కప్రాడ అని పూర్తిగా స్లమ్ ఆ ఏరియాలో టూ పాయింట్ త్రీ.
వినపడిందా? నీ దగ్గరికి చాలా ఎక్కువ మంది వస్తుంటారు. అది వదిలేయండి, నీ దగ్గరికి ఎక్కువ మంది వస్తుంటారు, తెలివైన సమోసా వాళ్ళు మీరు మోటివేట్ చేయాలి.
ఓకే అండి, thank you.
ఓకే రాజు గారు.
Aarogyasri card Aarogyasri card ఇచ్చారు మీ అందరికీ.
ఎవరు
ఆటో వాళ్ళందరూ స్ట్రాంగ్గా ఉండాలి. ఇచ్చారు అందరూ, మిగతా వాళ్ళందరూ.
ఓకే, పర్లేదు.
Okay sir, okay sir, okay.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.